ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేను డైలీ వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, morning routine అని ఇలా అన్నీ పెడుతూ ఉంటాను. సో నాకు వాటికి వాయిస్ చెప్పేంత టైం ఉండట్లేదు అనమాట. ఈ మధ్య షార్ట్స్ పెట్టి షార్ట్స్కే ఇక బ్యాక్గ్రౌండ్ అయితే ఓల్డ్ సాంగ్స్ ఇష్టం నాకు, అందుకనే ఓల్డ్ సాంగ్సే నేను వాటిల్ని పెట్టేసేసి morning routine పెడుతున్నాను. సో నాకు ఈరోజు ఏమనిపించిందంటే లైవ్లో నేను kitchen ఏదైనా organization చేసినప్పుడు కానీ ఇలా ఏమైనా చిన్న చిన్న tips ఉంటే కనుక మీతో షేర్ చేసుకుంటూ live చేయాలనిపించింది. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు live చేస్తున్నానండి. సో మీ అందరికీ నచ్చిద్ది అనుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా కనుక వస్తే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ వచ్చేసి అన్నీ కూడా morning routine ఉంటాయి, లంచ్ బాక్స్ ప్యాకింగ్, అలాగే రెసిపీస్, ఇలా అన్నీ నాకు తోచినవి అన్నీ కూడా నేను అంటే హౌస్ వైఫ్గా ఇంట్లో లేడీస్ చేసేవి ఏవైతే ఉంటాయో, పిల్లలతో మనం ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి, అలా ఇద్దరు కిడ్స్ ఉంటే మనం ఇంటిని చూసుకుంటూ అలాగే పిల్లల్ని చూసుకుంటూ ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలన్నది అన్నది నా వీడియోలో మెయిన్గా ఉండేది అవేనండి. నా వీడియోస్ అన్నిట్లో కూడా నా ఛానల్ కూడా నేను క్రియేట్ చేయడానికి మెయిన్ రీజన్ కూడా ఇలాగే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఉంటారు కదా, పిల్లలతో ఎలా ఇబ్బంది పడుతుంటారు. మనం చిన్న చిన్నగా కొంచెం ఫస్ట్లో అంటే మనకి తెలియదు, ఫస్ట్ కిడ్ పుట్టినప్పుడైతే మనకు తెలియదు, కానీ మనం వెళ్తూ ఉండగా అంటే మనకి నెక్స్ట్ ఇంకొక కిడ్ పుట్టినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనమే పనులన్నీ కూడా చాలా ఫాస్ట్గా చేసేసుకుంటాం. ఫస్ట్ టైం మనకు తెలియదు, కానీ సెకండ్ సెకండ్ డెలివరీ తర్వాత నుంచి ఆటోమేటిక్గా మనమే అన్ని పనులు కూడా చాలా మంచిగా చేసుకుంటాం అనమాట. సో నాకు ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఏంటంటే నాకు కుదిరినప్పుడల్లా షేర్ చేయాలనిపిస్తుంది. సో వీడియోస్ అయితే ఇప్పుడు మా బాబు వల్ల అయితే అస్సలు కుదరట్లేదండి, బట్ కుదిరినంత వరకు అయితే మేనేజ్ చేస్తున్నాను. పెళ్ళికి ముందైతే నాకు నిజం చెప్తున్నాను కదా, కుకింగ్ కూడా రాదనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ నేను అన్నీ నేర్చుకున్నాను. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా జాబ్ చేసేదాన్ని, జాబ్ చేస్తూ నేర్చుకున్నాను. ఇక బా ఫస్ట్ పాప పుట్టిందనమాట. పాప పుట్టిన తర్వాత నుంచి ఇక అన్నీ స్టాప్ చేస్తానండి, జాబ్ అనేది స్టాప్ చేసేసి ఇంట్లోనే చూసుకుంటున్నాను. నెక్స్ట్ బాబు. సో మళ్ళీ మా బాబు ఏమన్నా కొంచెం పెద్దగా అయితే మళ్ళీ అప్పుడు నేను జాబ్లో అయితే జాయిన్ అవుతాను. నేను టీచింగ్ ఫ్యాకల్టీ అనమాట. సో మళ్ళీ టీచింగ్ సైడే వెళ్తాను. ప్రజెంట్ అయితే నాకైతే హ్యాపీగా ఉంది, పిల్లల్ని చూసుకుంటూ టైంకి వాళ్ళకి పెట్టుకుంటూ. అంటే మళ్ళీ మనకి ఏమంటాము, ఈ రోజులు రావన్నమాట. పిల్లలు ఇంత చిన్న వయసులో ఉన్నప్పుడు చూసుకుంటున్నాం కదా, ఇంత దగ్గర నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు బాగుంటుంది. తర్వాత నుంచి ఇంకా పిల్లల్ని మనం స్కూల్స్కి పంపిస్తాం, అదే బిజీ షెడ్యూల్లో ఉంటాము మనము అంతే.
తర్వాత ఒకవేళ స్పెండ్ చేద్దామన్నా మనం ఇంత అటాచ్డ్గా ఉండలేమేమో. అందుకని చెప్పి నేనైతే ప్రజెంట్ అయితే ఇక పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో హ్యాపీగా అయితే గడిపేస్తున్నాను. సో నేను ప్రజెంట్ ఈరోజు ఏంటంటే మామూలుగా నా kitchen లో మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు కదా, ఈ సైడ్ పార్ట్ అంతా కూడా ఇవి ప్లాస్టిక్ ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచో ఇంట్లో నేను ఇలా గాజు సీసాలన్నీ స్టోర్ చేశాను అనమాట. ఇవన్నీ ఏంటివి, హనీ వండి. హనీ మనం యూజ్ చేస్తాం కదా, హనీకి వస్తాయి కదా అవి అనమాట. అవన్నీ కూడా నేను యూజ్ చేసినవి అలా ఉంచాను. ఉంచి మా హస్బెండ్తో కష్టపడి ఇవన్నీ స్టిక్కర్ పీకిచ్చానమాట, గమ్మ గట్ర ఏమి లేకుండా నీట్గా. సో వీటిల్లో ఇక ప్యాక్ చేద్దామని చెప్పి నెక్స్ట్ ఇవొకటి స్టోర్ చేసుకున్నాను. అలాగే ఇవి కాఫీవి, కాఫీ పొడి వచ్చినప్పుడు ఉంటాయి కదా అవన్నమాట. ఎవరైనా లైవ్లో ఉంటే కనుక చాట్ చేయండి, నేను కూడా రిప్లై ఇస్తాను. ఓకే, నేనైతే వీటిల్ని ఏ విధంగా ఏ విధంగా చూడాలి మనము, ఇలాంటి ఆటలు అన్నీ ఉంటాయి. ఓకే, వచ్చారు. చాట్స్లోకి వెళ్తున్నాను, టాప్ చాట్స్. సరే, నేను ప్రజెంట్ అయితే వీటిల్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా గాజు సీసాలు ఉంటాయి కనుక వాటిని ఒక టూ త్రీ అయినప్పుడు మనం దాచుకుంటే కనుక స్టోర్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. నేనైతే వీటిలో ప్రజెంట్ అయితే ఇదిగోండి ప్లాస్టిక్కి సంబంధించిన అన్నీ అయితే తీసేద్దామని చెప్పి వీటిల్లో అయితే పెట్టుకుంటున్నాను. మనకి ఎక్కువ యూజ్ చేసేది ఏంటి, సాల్ట్ ఒకటి, అలాగే చిల్లీ పౌడరు, అలాగే టర్మరిక్ కదా. సో ఈ మూడింటిని అయితే మెయిన్ అయితే తీసేస్తున్నాను. ఈ మూడింటికైతే ఇగోండి ఈ సీసాలు అయితే పర్ఫెక్ట్ అనిపించినాయి అనమాట నేను. సో ఇవైతే తీసుకుంటున్నాను, వీటిలో అయితే ప్రజెంట్ వేసుకుంటున్నాను. కానీ పిల్లలు ఉంటే అనుకుంటాం కానండి, మనకి ఏ పనులు కూడా అంత త్వరగా అవ్వవు కదా, టైం అన్నది చాలా ఎక్కువ పడుతుంది. నాకు కూడా అంతే అనమాట. ఇక మా బాబు పాప పడుకున్నారు కాబట్టి ఇప్పుడు కొంచెం టైం దొరికింది. ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను live చేద్దాం live చేద్దాం అని చెప్పి. సో కరెక్ట్ టైం అనేది దొరకలేదు. సో ఈరోజు ఎలాగో ఇది ఈ సీసాలు కూడా స్టోరేజ్ గురించి చెప్తానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఈరోజైతే live చేస్తున్నాను. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఇవి కాఫీ పౌడర్కి వచ్చినవండి. సో ఇక ప్లాస్టిక్ తీసేసి ఇవి పెడదామని చెప్పేసి అయితే ఇవి వేసుకుంటున్నాను. ఇదిగోండి ఒకటైతే ఫిలప్ చేసేసాను. ఇంకా మిగతావి కూడా ఒక దాంట్లో అయితే పసుపు, ఒక దాంట్లో ఇది కూడా వేసుకుంటాను. సో మీరు కూడా ఇంట్లో కనుక ఏమైనా ఇలాగా యూస్ చేయనివి సీసాలు గట్రా ఉంటే కనుక మనం డైలీ ఎక్కువ ఏమైతే యూస్ చేస్తామో అవి, ఎక్స్క్యూజ్ మీ, బా కారం వల్ల ఘాటు బాగా వచ్చింది.
పసుపు అండి ఇది. ఆల్రెడీ ఇంట్లో పట్టిన పసుపు అయిపోయింది, ఆడించింది మా అత్తయ్య గారు పంపించారనమాట. అది అయిపోయింది. సో అది అయిపోయినాక మొన్న ఇవి తీసుకున్నానండి. Excuse me. మనకి morning routine కానీ, ఇలా లంచ్ బాక్స్ ప్యాకింగ్ కానీ ఇవన్నీ చేస్తున్నప్పుడు అనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా live కూడా పెడితే చూస్తూ చూసే వాళ్ళు ఉంటారు కదా, అంటే ఎడిట్ చేసుకోవడం ఇవన్నీ కూడా టైము కష్టమైపోతుంది పిల్లలతో. సో అప్పుడప్పుడు అయితే ఇలా live కూడా చేస్తే అందరికి అందరికీ కూడా పనికొస్తుంది కదా అనుకున్నాను. చూసారా కొంచెం పోయింది నా దగ్గర మాత్రం వెట్ టిష్యూస్ మాత్రం ఒకటి ప్యాకెట్ ఉంచుకుంటానండి, ఎందుకంటే ఇవి ఈజీ క్లీనింగ్ కదా. ఈ వెట్ టిష్యూస్ కూడా మనకి kitchen క్లీనింగ్కి బాగా పనికొస్తాయండి. డ్రై టిష్యూస్తో పాటు ఇది కూడా ఒకటి పెట్టుకుంటే ఎమర్జెన్సీకి మాత్రం బాగా యూజ్ అవుతాయి వెట్ టిష్యూస్. సో ఇదిగోండి, ఇదైతే పసుపు, అలాగే కారం. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. సాల్ట్ కూడా దీంట్లోనే వేద్దాం అనుకుంటున్నాను. సాల్ట్కి ఆల్రెడీ ఫిల్అప్ చేసి ఉంచానమాట. ఇవన్నీ ప్లాస్టిక్వి కదా, సో మళ్ళీ అన్నీ కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇవంతా కూడా డ్రై అయిపోయినాక మనం స్టోరేజ్ చేసుకుంటే చక్కగా మంచిగా ఉంటాయి అన్నమాట. పర్ఫెక్ట్, సరిపోయింది. ఇవ్వండి. సో రెండు కిచెన్లో అయితే పెట్టేద్దాం వన్ బై వన్. ఇక్కడైతే నేను నాకు ఇక్కడ పొయ్యిరాయి ఉంది కదండి, నాకు ఈజీగా ఉంటుందని చెప్పి నేనైతే అన్నీ ఇక్కడ సెట్ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇది కారంది, ఇది పాత కారం అనమాట, తీసేసాను. ఇంకా ప్రజెంట్ అయితే ఇదిగో ఉప్పు, పసుపు, కారం పెడుతున్నాను. సో నెక్స్ట్ ఇవి, ఇది షుగర్ది, ఇది ఆల్రెడీ అయిపోయింది అనమాట, ఎంటీ అయిపోయింది. సో దీన్ని కూడా తీసేద్దాం అనుకున్నాను. సో ఇది ఇంకా యూజ్ చేయను అనమాట. ఇది వచ్చేసి టీ పౌడరు. టీ పౌడర్ చూసారా, ఇది టాటా ప్రొడక్ట్ వాళ్ళది ఫ్యాప్స్టా. ఇది ఈ మధ్య మేము ఎక్కువ తెచ్చుకుంటుంది ఈ టాటా ప్రొడక్ట్స్ అనమాట. బెంగళూరులో ఇక్కడ స్మార్ట్ ఉందండి, అక్కడ అన్ని టాటా ప్రొడక్ట్స్ ఉంటాయన్నమాట. సో ఆయిల్ ప్యాకెట్ ఒకటి చాలా రీజనబుల్గా ఉంటుంది, హండ్రెడ్ రూపీస్కి వస్తుంది ఆయిల్ ప్యాకెట్. సో ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్ అనమాట. ఇది ఎంత పడింది మాకు, ఫార్టీ రూపీ సిక్స్టీ రూపీస్ పడింది.
మంచి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది కడక్ టీ అని ఉంది. ఇది టాటా ప్రొడక్ట్స్. ఇది స్మార్ట్స్లో స్మార్ట్లోనే దొరుకుతుంది. ఇక్కడైతే ఉంది కాబట్టి మేము వెళ్ళినప్పుడల్లా ఇవే తీసుకొస్తున్నాము. ఇది టేస్ట్ కూడా మంచిగా అనిపిస్తుంది. తాజ్మహల్ ఇవన్నీ కూడా అప్పటి టేస్ట్ లేవు కదా, సో అన్నీ కూడా ఇక స్టాప్ చేసేసాము. టేస్ట్ అనేది చాలా మారినాయి. ప్రజెంట్ అయితే ఇక ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అయితే ఇది యూస్ చేస్తున్నాం, బెంగళూరుకి వచ్చిన దగ్గర నుంచి. సో దీన్ని అయితే ఇది పెద్దదైపోతుందా చూద్దాం. ఫుల్ ప్యాకెట్ పట్టేస్తుంది అనుకుంటా. కానీ ఇవి స్టోరేజ్ చేసుకుంటాం కానీ ఈ గాజు సీసాలను అంతే జాగ్రత్తగా మనం మెయింటైన్ చేయాలి. మెయిన్ మెయింటెనెన్స్లోనే ఉంటుంది. వీటిని తీసేటప్పుడు, తీసుకునేటప్పుడు, పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. సో ఇది కూడా కొంచెం ఉంది లెఫ్ట్ ఓవర్ది కూడా దీంట్లో వేసేస్తున్నాను. పిల్లలు పడుకున్నారు కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉందన్నమాట మా ఇల్లు, లేదంటే ఇంత కష్టమును ఉండడం. సో ఇది కూడా అయిపోయిందండి. ఇవి హనీ సీసాలు చూసారు ఎంత బాగున్నాయో. దీన్ని కూడా పెట్టేసుకుంటున్నాను. ఒక హనీ సీసాలు అయితే ఇక దీంట్లో అయితే షుగర్ షుగర్ అయితే దీంట్లో యాడ్ చేస్తాను. ఇంకా మీకు ఏమన్నా ఎవరైనా ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీరు మామూలుగా నేను పెట్టే మార్నింగ్ రొటీన్స్ కానీ బ్లాగ్స్లో కానీ అడగండి. నేనైతే నాకు కుదిరినప్పుడైతే నేను కంపల్సరీ చెప్తాను. ఒకరైతే నన్ను అడిగారు, ఒక సిస్టర్ అయితే అడిగారు ఏంటంటే హనీ గురించి ఒకటి చెప్పమని చాలా రే రోజులు అడిగారు. కానీ నాకు ఆ హనీ ప్యాక్ పెట్టుకునే టైం అన్నది వీడియో తీయడ తీయడానికి రెండింటికి కూడా అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట. బాబు ఏ టైంలో పడుకుంటాడో తెలియట్లేదు. బాబు పడుకున్నప్పుడు కుదిరిన టైంలో పెట్టేసుకుంటున్నాను. బట్ ఈసారి మాత్రం కంపల్సరీ హనీ ప్యాక్ది ఆ సిస్టర్ గురించి అయితే తీసి పెడతాను. నెక్స్ట్ ఆయిల్ మసాజ్ది కూడా ఒకటి అడిగారు, హెయిర్ ఆయిల్ది, అది కూడానండి. నేను హెయిర్ ఆయిల్కి మెయిన్ పారాషూట్ ఆయిల్ ఉంటుంది కదా, అదొకటిను ఆముదం, ఈ రెండు మిక్స్ చేసి యూస్ చేస్తాను. సో అదొకటి, అది కూడా అనమాట. అది కూడా ఈ రెండు కూడా ఈసారి తీస్తాను నేను. ఇది షుగర్ కూడా ఆల్రెడీ తీసుకొచ్చేసాను అనమాట. సో అది కూడా ఉంది తెచ్చింది, అందుకని చెప్పి అది కూడా వేసేసుకుంటున్నాను. ఓకే, పర్ఫెక్ట్. నాకైతే ఖాళీ టైం దొరికితే కొంచెం ఈ kitchen పని ఒకటి చేసుకుంటాను, లేదంటే ఇంకా మనకి తెలిసిందే కదండి మదర్స్ అందరికీ కూడా పిల్లలకి సంబంధించినవి క్లీనింగ్ కానీ, నెక్స్ట్ organization కానీ, అలాగే ఫ్రిడ్జ్లో ఏమన్నా స్టోర్ చేసుకోవాల్సినవి ఉంటే అవి కానీ, ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాను. సో ఇదిగోండి షుగర్ షుగర్ కూడా వేసేసాను. సో ఇది షుగర్ ఇది ఇక్కడ పెట్టేస్తున్నాను.
సరిపోయింది. సో అదిగోండి చూసారా, ఇక్కడికైతే వచ్చేసి మనకి డైలీ యూజ్ చేసే ఇయే కాబట్టి ప్రజెంట్ అయితే అవి పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ధనియా పౌడర్ అనమాట. ధనియా పౌడర్ కూడా బాగా యూజ్ చేస్తాను నేను. సో దాన్ని కూడా ఇదిగోండి, ఇది కిసాన్ జామ్ ఉంటుంది కదా ఆ సీసా. సో ఈ సీసాలోకి అయితే దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మనం ఏం పనులైనా సరే మార్నింగ్, నేను మార్నింగ్ రొటీన్లో చెప్పేదే మళ్ళీ చెప్తున్నానండి. మనకి ఏ పని ఉన్నా సరే మార్నింగ్ టైం చేసేసుకుంటే కనుక, చిన్నప్పుడు అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మనం ఏ పనైనా సరే మార్నింగ్ టైంలో మనం ఫినిష్ చేసుకుంటే వర్క్స్ అన్నీ కూడా మనకి చాలా టైం ఉందనిపిస్తుంది. నేను అందరూ అనుకుంటారు ఈ వీడియోస్ తీయడం కానీ ఇవన్నీ ఎలా కుదురుతుందంటే, మండే టు ఫ్రైడే వరకు కూడా పాప స్కూల్కి సెవెన్ థర్టీకి వెళ్ళిపోతుంది, మా హస్బెండ్ వచ్చి సెవెన్ నైన్ థర్టీ కల్లా వెళ్ళిపోతారు. సో నాకు లంచ్ బాక్స్ అనేది నైన్ థర్టీ కల్లా అయిపోతుంది. సో ఇక టెన్ థర్టీ వరకు ఏంటంటే బాబు పని చూసుకుంటాను. టెన్ థర్టీ నుంచి ఇంకా బాబుకి ఏమన్నా పెడుతూ మధ్యలో వీడియోస్ ఎడిట్ చేసుకుంటూ వాడు పడుకోబెట్టుకొని ఇక వన్ బై వన్ అనమాట. సో నాకు మార్నింగ్ పని ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడే కుకింగ్ ఎప్పుడైతే అయిపోతుందో మిగతా టైం అంతా కూడా నేను ఈ యూట్యూబ్కి ఏమో కొంచెం టైం కేటాయించుకుంటాను. రిమైనింగ్ టైం అంతా కూడా ఇక బాబుని చూసుకుంటూ ఉంటాను. పిల్లలు ఈ టైంలో కొంచెం మన టైం మనం కూడా ఎక్కువ స్పెండ్ చేయాలి కదా. సో నాకు అందుకని ఈ మధ్య అసలు వీడియోస్ లాంగ్ వీడియోస్ పెట్టడమే కుదరట్లేదు అనమాట. చాలా వీడియోస్ ఉన్నాయి కానీ వాటిని అసలు అప్లోడ్ చేయడానికి టైం లేదు. మెయిన్ వాయిస్ చెప్పే టైం కూడా లేదు. నేను మ్యూజిక్ పెట్టి పెట్టాను ఒకసారి నా మార్నింగ్ రొటీన్కి, కానీ ఒక సిస్టర్ ఏమో అక్క మీరు ఇలా మ్యూజిక్ పెట్టారు అసలు బాగాలేదు, మీరు వాయిస్ చెప్తేనే బాగుంది వీడియోస్ అని చెప్పారు. సో అప్పటి నుంచి మళ్ళీ ఇంకా మ్యూజిక్ పెట్టడం కూడా స్టాప్ చేస్తాను. వీడియోస్ అయితే అలాగే ఉన్నాయి ఇంకా. సో వాటిని ఇంకా అప్లోడ్ చేయాలి, కానీ మనకి ఇంకా తెలిసిందే కదా అప్లోడ్ చేసేంత టైం లేదనమాట. ఇదిగోండి ధనియా పౌడరు, దీన్ని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. చూడండి వచ్చేసినాయి కదా అని. సో ఇక్కడ వచ్చేసి నెయ్యి, ఇది ఘీ అండి, ఘీ ఉంటుంది కంపల్సరీ. ఇది ఎలాగో నేను స్టీల్ బాక్స్లోనే వేసాను కాబట్టి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసి హనీ. ఈ హనీ కూడా ఒకటి చెప్దాం అనుకున్నాను నేను. మేము డైలీ నా morning routine చూసే వాళ్ళు చూస్తుంటే గ్రీన్ టీ ఎక్కువ తాగుతాం కదా, గ్రీన్ టీలో నేను ఈ హనీయే యూజ్ చేస్తున్నాను. ఇది ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాము. ఇది మెడ్ ప్లస్లో దొరుకుతుందండి, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ బ్రాండ్ అయితే మెడ్ ప్లస్లోనే ఉంది, నేచర్స్ బెస్ట్ హనీ అని ఉంది. సో మనకి డిస్కౌంట్ ఉంటుంది, అంతేకాకుండా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరైనా హనీ గురించి చూద్దామని అంటే వాడదాం అనుకునే వాళ్ళు కానీ, ఫస్ట్ టైం యూస్ చేసే వాళ్ళు కానీ మెడ్ మెడ్ ప్లస్లో ఒకసారి యూస్ చేయండి. ఈ బ్రాండ్ దొరుకుతుంది, నేచర్స్ బెస్ట్ హనీ అని. ఇదైతే క్వాలిటీ బాగుంది, అంతేకాకుండా కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్గా ఉంది. నాకు two fifty one K G two fifty rupees అలా పడుతుంది అనమాట ఇది డిస్కౌంట్ పోను. మెడ్ ప్లస్లో ఎప్పుడు ఆఫర్స్ ఉంటాయండి. మనకి ఇంట్లో ఉండే హౌస్ ఫై హౌస్ వైఫ్లకి అయితే చెప్తున్నాను, మనకి బాగా ఉపయోగపడుతుంది. మెడ్ ప్లస్లో ఉండేవి ఏంటంటే మనకి వాషింగ్ లిక్విడ్స్ ఒకటి, కాఫీ పౌడర్ ఒకటి, నెక్స్ట్ బౌల్స్ ఇవి ఈ లిక్విడ్ ఒకటి, మనము వెజల్స్ క్లీనింగ్ది, ఫ్లోర్ క్లీనింగ్వి, మొత్తం బాత్రూమ్ క్లీనర్వి, టైల్స్, ఇవన్నీ కూడా మనకి మెడ్ ప్లస్ దొరుకుతాయి. మనకి ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లకి అయితే ఉపయోగపడుతుంది. చూడండి, అసలు వాటిని అయితే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకు కొంచెం మనీ అన్నది సేవ్ అవుతుంది అనమాట. సో ఇదైతే నేను అక్కడి నుంచి యూస్ చేస్తున్నాను. ఇంకా దీన్ని ఎలాగే ఉంచేస్తున్నాను ఈ హనీ డబ్బాని, ఇదైతే తీయట్లేదు, ఎందుకంటే మళ్ళీ దీన్ని నేను సీసాలో వేసేలోపు హాఫ్ హాఫ్ హనీ అంతా కూడా దీనికే పట్టేసి ఉంటుంది కదా. సో నేనైతే ఇది కంప్లీట్గా యూస్ చేసేసి ఇక తీసి పడేస్తాను అనమాట. సో ఇక్కడైతే ఇది ఇలాగ పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ టీ పౌడర్ అండి. ఇది ఒకటి చేంజ్ చేయాలనుకున్నాను, ఎందుకంటే రెగ్యులర్గా యూస్ చేసేవి నేను సీసాలో పెడదాం అనుకుంటున్నాను. అన్ని సీసాలో పెట్టడం కూడా కుదరదు, బాబు తీసేస్తూ ఉంటాడు కిందవైతే. ఓన్లీ నాకున్న ఆప్షన్ ఇక్కడ పైన ఉన్న ర్యాక్లో పెట్టుకోవడానికే ఉంది ఆప్షన్, మిగతా అన్నీ కూడా కింద ఉన్నాయి ర్యాక్స్. సో బాబు ఎప్పుడు కూడా కింద అన్ని వస్తువులు తీసి మీరు చూస్తూనే ఉంటారు కదా నా వీడియోలో, హాఫ్ ఆఫ్ the time నా కొడుకే ఉంటాడు, ఇక్కడ ఆడుతూ ఉంటాడు. సో అందుకని చెప్పేసి వాడు ఉంటాడు కాబట్టి ఇక అక్కడైతే నేను పెట్టను. నేను రెగ్యులర్గా వాడుకునే ఏవైతే ఉన్నాయో పైన వాటిని మాత్రం ఇక్కడ కొన్ని అన్ని సీసాలో పెట్టాలి అని అయితే అనుకున్నాను. సో దానికి కావాల్సిన అయితే నేను స్టోర్ చేసుకున్నాను. గ్రీన్ టీ అయితే డైలీ ఇక మేము మార్నింగ్ తీసుకుంటాం కాబట్టి గ్రీన్ టీ కూడా నేను వేసేసుకుంటున్నాను. Green tea. So ఇదిగోండి సెట్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ కూడా ఇక పాతవి ఇవన్నీ తీసేసి ఇవి కొంచెం కొంచెం అయినప్పుడు మళ్ళీ రిమైనింగ్ అంతా కూడా ఫిల్ చేసుకుంటుంటాను. కానీ సీసాలు పెట్టి నాకు నిజంగా చాలా బాగుందండి లుక్ అయితే, చూపిస్తానండి. ఇదిగోండి చూసారా, మామూలుగా నార్మల్గా మన కిచెన్కి ఒక్కసారి ఏదన్నా మనము యూస్ చేస్తున్నామంటే అప్పుడు ఉండేది కూడా కొంచెం తేడా అనిపిస్తుంది కదా. ఇదిగోండి ఉప్పు, కారం, పసుపు. నెక్స్ట్ బ్యాక్ సైడ్ రోలో అయితే షుగరును, అలాగే ఈ కాఫీ పౌడర్లు అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఎంతైనా సీసాలో మనం స్టోరేజ్ చేసుకుంటే చాలా మంచిదండి. నేను ఎక్కువ ప్లాస్టికే వాడుతున్నాను. సో మెల్లమెల్లగా తగ్గిద్దామని చెప్పి నేను ప్రజెంట్ అయితే ఇప్పుడైతే చేంజ్ చేశాను. అవి కూడా నేను ఈ హనీ సీసాలో ఒకటి ఎక్కువ ఉన్నాయి, కాఫీ పౌడర్ కూడా కాఫీ పౌడర్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చేసేసాను అనమాట. ఇంకా ఈ క్లీనింగ్ అంతా ఇక రొటీన్గా చేసుకునేది మనం పడుకునేటప్పుడు ఎలాగో చేసుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ, పిల్లలు ఉన్న వాళ్ళు అంతే కదండి, మార్నింగ్ నైట్ టైం కంపల్సరీ మనం క్లీనింగ్ చేసేసుకుంటే మార్నింగ్కి మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుంది. నేను మ్యాక్సిమం నైటే క్లీనింగ్ చేసేసుకుని పొయ్యిరాయి కూడా ఇది కూడా తుడిచేసుకొని పడుకుంటానండి. అప్పుడు లేచిన తర్వాత ఇంకా పాపకి నాకు బ్రేక్ఫాస్ట్ చేసి పాపకి బాక్స్ పెట్టుకోవడానికి ఇదంతా టైం అన్నది సరిపోతుంది. ఒకవేళ నైట్ మిస్ అయిందా కంపల్సరీ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే మళ్ళీ మనకి టైం అన్నది ఇక వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకని కంపల్సరీ నైట్ టైం మనం చేసుకుంటే, పిల్లలు ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను, మామూలుగా నార్మల్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే అంత అవసరం ఉండదు, వాళ్ళు ఏ టైంలో చేసుకున్నా సరే. పిల్లల్ని చూసుకుని మొత్తం కుకింగ్ అంతా చేసుకునే లేడీస్కి అయితే కనుక మ్యాక్సిమం వర్క్ అంతా నైట్ కంప్లీట్ చేసేసుకుంటే మనకి డే టైం ఏంటంటే మార్నింగ్ లేవడమే, మనకి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ప్రిపేర్ చేసేసుకుంటే రిమైనింగ్ టైం అంతా కూడా చాలా కంఫర్ట్గా ఫ్రీగా ఉంటుందండి. youtube రన్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఈ టైం బెస్ట్ టైం అనమాట. నేను మళ్ళీ నేను నా కొడుకు కొంచెం ఇప్పుడు టూ ఇయర్స్ కంప్లీట్ అయినాయి, తర్వాత కొంచెం వాడికి ఒక ఫైవ్ ఇయర్స్ వచ్చినాకైతే నేను మళ్ళీ జాబ్ జాయిన్ అవుతాను. ఈ లోపు ఫ్రీగా ఉన్నాను కదా, నాకు ఎక్కువ టైం ఖాళీ అనిపిస్తుంది అనమాట. నాకే తెలియకుండా నేనే అంటే దొరికిన టైంలో పడుకోవడం కానీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఎక్స్క్యూజ్ మీ. సో అందుకని చెప్పి నేను youtube ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఎక్కువ టైం ఉంటుందని. అంతేకాకుండా morning routine అన్నది ప్రతి ఒక్కరు చేసుకుంటారు. సో పిల్లల్ని చూసుకుంటూ కూడా మనం morning routine చేసుకుంటూ ఇలా వీడియోస్ పెడదామని మెల్లగా స్టార్ట్ చేశాను. ఫస్ట్లో అయితే ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్ అయితే, అంటే నాకు తెలిసినంత వరకు అయితే నేను పడిన స్ట్రగుల్స్ కానీ ఏమన్నా ఉంటే కనుక ప్రెగ్నెన్సీ tips ద్వారా అయితే ఫస్ట్లో వీడియోస్ పెట్టాను. తర్వాత డెలివరీ తర్వాత వాళ్ళకి స్కిన్ కేర్ కానీ, అంటే మనకి తెలిసిందే కదా ప్రెగ్నెన్సీ టైంలో మనం ఏ విధంగా ఇబ్బందులు పడతాము, స్కిన్ పా ప్రాబ్లం ఉంటుంది, హెయిర్ ప్రాబ్లం ఉంటుంది. సో ఈ వీడియోస్ కూడా నేను నా ప్రీవియస్కి అయితే నేను ఛానల్లో ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇవన్నీ అప్లోడ్ చేస్తానండి ఆల్రెడీ. కొత్త కొత్తవి అందరి చూసి కాదు, నాకు అనిపించినవి నా ఎక్స్పీరియన్స్ ఉన్నవి అయితే అన్నీ అప్లోడ్ చేశాను. ప్రజెంట్ అయితే డే లైఫ్లో మనము పిల్లల్ని చూసుకుంటూ మనం హౌస్ని ఎలా మెయింటైన్ చేసుకుంటున్నాము, మనకి టక మనం ఎంత ఫాస్ట్గా చేసుకుంటే మనకు అంత టైం ఉంటుంది అన్న విధంగా నేనైతే morning routine vlogs అయితే పెడుతున్నాను. దాంట్లోనే నేను చేసే కర్రీస్ కానీ నేను ఏం చేస్తే అది అవి కూడా దాంట్లోనే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా చూసారు కొత్తగా బిగినర్స్ ఉంటారు కదా, కుకింగ్ రాని వాళ్ళకి మంచిగా ఉపయోగపడతాయి నా వీడియోస్ అయితే. కుకింగ్లో ఏంటంటే ఎక్కువ హడావిడి లేకుండా జస్ట్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో నేను చేస్తానన్నమాట. సో అవన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నా ఛానల్ గురించి అసలు నేను ఒక live కూడా చేయలేదని చెప్పి. సో ఇప్పుడు ఎలాగో ఇలాగా ఇలాగ మనము ప్లాస్టిక్ కాకుండా ఇలాగ సీసాలు వాడదామని చెప్దామని చేద్దాం అనుకున్నా. సో దాంట్లోనే కలిపి చెప్దామని చెప్పి సో అను చెప్తున్నాను. సో నా వీడియోస్ వచ్చేసి మనకి ఎక్కువ రొటీన్ అండి, Routinevlogs ఉంటాయి. అంతేకాకుండా లంచ్ బ్యాగ్ లంచ్ బ్యాగ్ ఎందుకు చెప్తానంటే ఎప్పుడైనా మనకి కుదరినప్పుడు కంపల్సరీ బయట తింటాం, ఫుడ్ అనేది ప్రాబ్లం ఏం లేదు. బట్ కుదిరినప్పుడు మాత్రం ఎవరైనా సరే హౌస్ వైఫ్ అవనివ్వండి, జాబ్ చేసే వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా సరే కుకింగ్ చేసుకొని మనం హెల్దీ ఫుడ్ తింటే మంచిది అని ఆ థాట్ అనేది అందరికీ కూడా రావాలని చెప్పి నేను లంచ్ బ్యాగ్ వీడియోస్ మాత్రం కంపల్సరీ నా షార్ట్స్లో కంపల్సరీ పెడుతూనే ఉంటాను. ఇప్పుడంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జరుగుతుంది మా హస్బెండ్కి. మళ్ళీ నేను ఒక త్రీ ఫోర్ డేస్ డేస్ నుంచి అయితే లంచ్ బ్యాగ్ వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకంటే ఇంట్లోనే ఉంటున్నారు. సో నేను మెల్లగా చేసుకుంటున్నాను. అది లంచ్ బ్యాగ్ వీడియోస్ ఎప్పుడు పెడతానంటే మార్నింగ్ టైం హడావిడిగా చేసుకుంటూ మన కుకింగ్ కూడా అయిపోతుంది కాబట్టి ఆ టైంలో పెట్టేదాన్ని. సో దాంతోపాటు నేను లంచ్ బ్యాగ్ వీడియోలో నేను ఒకటి కంపల్సరీ మీకు పెట్టేదాన్ని. ఫైనల్గా ఒకటి ఏంటంటే హెల్మెట్ అండి. మనకి లంచ్ బ్యాగ్ వీడియోతో పాటు నేను హెల్మెట్ కంపల్సరీ చూపిస్తాను. ఎందుకంటే అందరూ కూడా ఎవరికి వాళ్ళు హడావిడిగా వెళ్ళిపోతుంటారు కదా, నేను కూడా మా పాపని తీసుకెళ్ళడానికి వెళ్తూ చూస్తాను కదా, హెల్మెట్స్ అయితే పెట్టుకుంటున్నారో లేదో కూడా తెలియట్లేదు. వాళ్ళు సేఫ్టీ ఏమో కానీ మనలాంటి వాళ్ళు మనం ఎంత సేఫ్టీగా ఉన్నా సరే వాళ్ళు చేసే మిస్టేక్స్కి పక్కన వాళ్ళు మాత్రం సఫర్ అవుతారు. సో అందుకని చెప్పి హెల్మెట్ అనేది క్వాలిటీది వాడండి అని కంపల్సరీ కూడా నేను లంచ్ బ్యాగ్ వీడియోలో మెన్షన్ చేస్తాను. సో నా ఛానల్ వచ్చేసి మెయిన్గా ఈ లంచ్ బ్యాగ్ ప్యాకింగ్ ఒకటి, హెల్మెట్ గురించి ఒకటి అండి. నెక్స్ట్ పిల్లలు ఉన్నప్పుడు కూడా మనము మదర్ యాజ్ ఏ హోమ్ని ఎలా చూసుకుంటుంది, పిల్లల్ని ఎలా చూసుకుంటారు, రెండు కూడా వాళ్ళు క్యారీ చేయగలరు. అంటే అన్నీ కూడా వాళ్ళు సైమల్టేనియస్గా జాబ్ చేసే వాళ్ళైనా సరే అన్నీ కూడా చేయగలరు మదర్స్ అన్న వాళ్ళు తలుచుకుంటే అన్న దాని గురించి నేనైతే నా ఛానల్లో చెప్పాలన్నదే నా థీమ్ మెయిన్ వచ్చేసి. మ్యాక్సిమం కూడా ఏదైనా ట్రిప్కి వెళ్ళినా, ఇప్పుడు మేము బెంగళూరులో ఉంటున్నాం కాబట్టి ఏదైనా ట్రిప్కి వెళ్ళినా ఆ vlogs కూడా నేను షేర్ చేస్తున్నాను. సో పర్టికులర్గా నేను కుకింగ్ అని కాదనమాట, జస్ట్ dailyroutine, నా రొటీన్ ఎలా ఉంటుంది, నా డే ఎలా ఉంటుంది, నేను ఎక్కడికైనా వెళ్తే మేము ఎలా ఉంటాము, ఎలా టైం స్పెండ్ చేస్తాము. సో ఏదైనా కొత్త ప్లేస్ ఉంటే అది కూడా బెంగళూరు వచ్చిన వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి అది కూడా పెడుతున్నాను అనమాట. సో వీటి గురించే మ్యాక్సిమం ఉంటుంది నా ఛానల్లో. సో మీరు ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే కనుక నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీకు కనుక నచ్చింది అనిపిస్తే కనుక షేర్ చేయండి. ఇవన్నీ కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఉపయోగపడతాయి. అంతేకాకుండా పిల్లలు పుట్టిన వాళ్ళకి కొంచెం మనం టైం మేనేజ్మెంట్ అనేది క్విక్గా చేసుకోవడం ఎలా అన్నది కూడా తెలుస్తుంది. సో నా వీడియోస్ అయితే మీ అందరికీ కూడా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. సో ప్రజెంట్ ఈ వీడియో కూడా మీరు కూడా ఇంట్లో ఏమన్నా సీసాలు గట్రా ఏదైనా ఉంటే కాఫీకి యూజ్ చేసినవి, అలాగే హనీ సీసాలు కూడా ఉంటే కనుక ఇలా స్టోరేజ్ ఉంచుకోండి, చాలా మంచిది మనకి. సో ఇల్లంతా కొద్దిగా పిల్లలతో మనకు మొత్తం సీసాలతో అయితే మనం నింపలేము, ఎందుకంటే పిల్లలు ఉంటే అది చాలా కష్టము. అందరికీ కిచెన్స్ ఆ పైనే ఉండవు కదా, కింద సైడ్ కూడా ర్యాక్స్ ఉంటాయి. సో మ్యాక్సిమం మనం డైలీ యూస్ చేసేవి ఏవైతే ఉంటాయి, ఎక్కువ ఏమైతే యూస్ చేస్తామో అవి మాత్రం కంపల్సరీ సీసాలు అయితే స్టోర్ చేసుకోండి. ఉప్పు, పసుపు, కారం ఇలాంటివి, షుగర్ ఒకటి, కాఫీ పౌడరు, టీ పౌడరు ఇలాంటివి మాత్రం కంపల్సరీ మీరు ఆ జార్స్లో స్టోర్ చేసుకుంటే మనకు కొంచెం హెల్తీగా కూడా, మనకి హెల్త్కి కూడా మంచిది. సో నేను అది చెప్దామని చెప్పి ఈరోజు live అయితే చేశాను. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you so much అందరికీ.